పేదరికానికి సంబంధించింది. ముఖ్యంగా ఆర్థిక పేదరికం చాలా దారుణమైంది. సో కుల పేదరికం అంటే తక్కువ కులాల్లో పుట్టించడం, సోషల్ ఇంజనీరింగ్ జరగాలి, సామాజిక న్యాయం అది. సో ఏది ఏమైనప్పటికీ కూడా సో ప్రాథమికంగా ప్రజల ప్రాథమిక అవసరాలను తీర్చకపోవడం, స్థిరమైన ఆదాయం పొందకపోవడం, ఆరోగ్య సంరక్షణ, విద్య, ఆహారాన్ని అందించకపోవడం ఈ ప్రధానమైనటువంటి పేదరికంగా చేయొచ్చు. రోజుకి 20 రూపాయలతోని భారతదేశంలో కుటుంబాలు జీవిస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఆహారం, మంచినీరు, అంటే షెల్టరు, ఎడ్యుకేషను, హెల్త్ ఇవన్నీ ప్రధానంగా పేదరిక స్థాయిని నిరూపిస్తే, ప్రపంచ బ్యాంకు ప్రకారం ఎవరైనా వ్యక్తులు రోజుకు 1.90 1.90 డాలర్ల కన్నా తక్కువ ఆదాయం కలిగి ఉంటే వాళ్ళు తీవ్ర పేదరికంలో ఉన్నట్టుగా లెక్క. సుమారు 9.2 నుంచి సుమారు 9.2% జనాభా తీవ్ర పేదరికంలో జీవిస్తున్నట్టుగా వీళ్ళు వరల్డ్ బ్యాంక్ వాళ్ళు చెప్తున్నారు, అంటే ప్రపంచ స్థాయికి సంబంధించి. సో సుమారు 732 మిలియన్ల మంది, అంటే 1 మిలియన్ అంటే 10 లక్షల మంది. సో వ్యక్తులు ఉన్నట్టు మాట మనకు అర్థమవుతుంది. 732 మిలియన్లు అంతమంది పేదరికంలో ఉన్నట్టుగా. సబ్ సహారా ఆఫ్రికాలో 40% మంది ప్రజలు కడు పేదరికంలో జీవిస్తున్నట్టుగా మనకు లెక్కలు తెలుస్తుంది. భారతదేశంలో 10% జనాభా, దక్షిణాసియాలో 15% జనాభా తీవ్ర పేదరికంలో ఉన్నారనేది. 10% అనేది తప్పు. 100కి 80 కోట్ల మంది ప్రజలు రేషన్ బియ్యం తీసుకుంటున్నారంటే ఈ దేశంలో పేదరికం ఏ స్థాయిలో అర్థం చేసుకోవచ్చు. సో కరోనా టైంలో ఈ పేదరికం మరీ పెరిగింది. 97 మిలియన్ల మంది తీవ్ర పేదరికంలోకి నెట్టివేయబడ్డారు. సో కొంత పెరిగారనేది లెక్కలు చెప్తున్నారు, కానీ ఎంత పెరిగారనేది సైంటిఫిక్గా అయితే లేదు. సో వాళ్ళు ఇచ్చే లెక్కలు తప్ప జాతీయ స్థాయిలో మనం చేసే పరిస్థితి కూడా లేదు. ఎన్జిఓలు కూడా దీని మీద పనిచేస్తున్నాయి, కానీ సమగ్ర రిపోర్ట్లు ఇచ్చి అసలు ఏం జరుగుతుందో కూడా వాళ్ళ వంతు పత్రం వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వాలు వాళ్ళకి సహాయ సహకారాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్జిఓలతో పనిచేయించట్లేదు. వాళ్ళ కాంట్రాక్టర్లు నమ్ముకొని వాళ్ళ పర్సంటేజీలకి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ పద్ధతులు ఎన్జిఓలను పక్కన పెట్టేస్తున్నారు. దానివల్ల ఇవన్నీ పేదరికాన్ని నిర్మూలించడంలో ఎన్జిఓలది రాష్ట్రంలో, దేశంలో, ఇండియాకి సంబంధించిన అంశం కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్జిఓలు, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కీలకమైన పాత్రను తెలియజేస్తూ ఉన్నాను. సో 5 రూపాయల కన్నం పథకం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నారు, కంటిన్యూ చేయండి. ఇంకా ప్రజలకు సంబంధించి మైక్రో ఫైనాన్స్, చిన్న మధ్య తరహా వ్యాపారాలను ప్రోత్సహించడం, దానికి సంబంధించి పేదరికాన్ని పోగొట్టడం కోసం లోన్లు ఇవ్వడం, ఆ విధంగా వాళ్ళని మైక్రో ఫైనాన్స్ పథకం ద్వారా గ్రామీణ బ్యాంకు లింకేజ్ పెట్టి ఆర్థిక సహాయం అందించి ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఎక్స్పోజ్ ప్రాజెక్టు పేద రైతులకు సాంకేతిక విద్యను అందించి ఆధునిక సాంకేతిక పరికరాలు అందించి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాలి. రైతు కూలీలకు సంబంధించి కూడా అనేక కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉన్నది. సో భారతదేశంలో కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు మౌలిక విద్య, ఉపకార వేతనాలు, ఇంకా అనేక నైపుణ్య కార్యక్రమాలు, ఆరోగ్య సమస్యలు, పేదరికాన్ని మరింత కష్టతరం చేస్తున్న నేపథ్యంలో ఎన్జిఓలు కష్టపడి పనిచేస్తూ పేదరిక నిర్మూలనకు వాళ్ళ వంతు కర్తవ్యం నిర్వర్తిస్తూ ఉన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నివేదిక ప్రకారం 100 మిలియన్ల మంది ప్రతి సంవత్సరం ఆరోగ్య సంరక్షణ పెట్టే ఖర్చు వల్ల పేదరికంలోకి నెట్టేయబడుతున్నారని చెప్పేసి, అంటే 1 మిలియన్ అంటే 10 లక్షలు, 100 మిలియన్లు అంటే చూడండి, అంటే ఎన్ని కోట్ల మంది ప్రజలు పేదరికంలోకి నెట్టేయబడుతున్నారో. విద్యా వైద్యం అనేది ప్రధానంగా 100కి 40 నుంచి 50 రూపాయలు ఖర్చు చేస్తున్నారు భారతీయ సమాజంలో. సో అందుకోసం విద్యా వైద్యం ముందు ఇస్తే మిగతా రంగాలకు కూడా ఇవ్వాలి ఫుల్ ప్లెడ్జ్ సపోర్టు. సో ఆ విధంగా మాత్రమే ప్రజలు పేదరికం నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. పేదరిక నిర్మూలనలో చిన్న పెద్ద అందరూ, ఇప్పుడు మాకు ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు అందరూ వచ్చి తలా ఎంత సహాయం చేస్తున్నారు. సరే, 100% వాళ్ళు నష్టపోయిన ఆస్తులన్నింటినీ రికవర్ చేయలేకపోవచ్చు, కానీ ఆ విధంగా పేదరికం మీద పెద్ద ఎత్తున యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాను. ఎన్జిఓలు పనిచేస్తున్నాయి. అంతర్జాతీయ దాతృత్వ సంస్థలైన Bill and Melinda Gates Foundation, World Food Programme, UNICEF వంటి అంతర్జాతీయ సంస్థల పేదరిక నిర్మూలనలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. Bill Gates my favourite hero. So అని డబ్బులు ఉంటే నేను కూడా 100కి 90% ఇచ్చేస్తాను. So my role model Bill Gates. సరే, నాకంటే తెలివైన ఐడియా ఉంటాడు, ఎందుకంటే వరల్డ్లో నెంబర్ 1 ధనవంతుడు ఆయనే కాబట్టి. సో ఎవరైనా బాగా డబ్బులు సంపాదించిన తర్వాత సిఎస్ఆర్ కింద ఎంత పర్సంటేజ్ ఖర్చు చేయాలని ఉంటుంది. కానీ వీళ్ళు అన్ని రకాల యాప్లలో పెట్టి పబ్లిసిటీ తప్పితే 1,00,000 రూపాయలు ఖర్చు చేసే చోట ఒక లక్ష ఖర్చు చేసే చోట ఒక 1000 కూడా ఖర్చు చేయకుండా చీప్ పబ్లిసిటీ చేసుకుంటున్నారు. దీనికి పాలక వర్గాలు, బ్యూరోక్రటిక్ విధానాల వలనే ఈ పేదరికం అట్లా ఉంటుంది. అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి ఇటీవలనే ఈ దేశం వెనకబాటుకు చాలా ప్రధానమైన కారణంగా ఉన్నది. ప్రైవేట్ సంస్థలు పేదరిక నిర్మూలనలో కొంత సహాయపడుతున్నాయి, అంత కొంత మానవతా దృక్పథం ఉన్నోళ్ళు. సో ఈ కామర్సు, డిజిటల్ టెక్నాలజీ, లేకపోతే సాంకేతిక నైపుణ్యం, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, దీనివల్ల కూడా పేదరిక నిర్మూలనకి ఉపయోగపడుతుంది. వ్యవసాయ రంగంలో ఆదాయ మార్గాలను పెంచేటువంటి పంటల్ని, సాంప్రదాయ పంటలతో పాటుగా వీటిని ఆదాయ మార్గాలను పెంచే కూరగాయలు, లేకపోతే మిల్లెట్స్, ఆదాయ మార్గాన్ని ఆరోగ్యాన్ని పెంచేటువంటి ప్రోడక్ట్స్, లేకపోతే పంటలు పండించడం, ఇవన్నీ ఎక్కువ మేలు చేస్తాయి. సాంకేతిక పరిజ్ఞానం, ఆర్థిక సాయం అందించడం, చైతన్యవంతం చేయడం, ప్రజలను ఆ విధంగా ముందు తీసుకోవాలి. రైతుల్ని, రైతు కూలీలని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా సాధికారిత వైపు అడుగులు వేసేలాగా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా హెల్త్ సెక్టార్ వల్లనే దేశంలో ప్రజలు ఎక్కువ పేదరికంలో నెట్టివేయబడుతున్నారు అనేది చరిత్ర చెప్తున్నటువంటి సత్యమని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, భారతదేశంలో ప్రభుత్వం కానీ ఐసిడిఎస్ ద్వారా అమ్మ కడుపులో ఉన్న దగ్గర నుంచి పిల్లడు 5-6 సంవత్సరాలు వచ్చేదాకా వాళ్ళే ఫుడ్ ఇస్తూ ఉన్నారు, పౌష్టికాహారం ఇస్తూ ఉన్నారు. కొంతమంది మంచిది, అది 100కి 70% అవుతుంది, 100కి 100% కావాలి. రేషన్ కార్డుల ద్వారా 80 కోట్ల మందికి ప్రజల పైగా రైస్ ఇస్తూ ఉన్నారు. అంటే ఈ దేశంలో 77 సంవత్సరాల అభివృద్ధి జరగలేదని మనకు స్పష్టమవుతుంది. ఎక్కడ లోపాలు జరుగుతున్నా సరిదిద్దుకొని ముందుకు పోవాలి. ఈ దేశంలో ఉన్నటువంటి బ్యూరోక్రటిక్ విధానాలు, అధికార స్వామ్యం ఏదైతుందో ఆ విధానాలు, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి అయినటువంటి రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధుల యొక్క ఒక బుద్ధి వల్లనే, వాళ్ళ యొక్క కుటిలత్వం వల్లనే, వాళ్ళ యొక్క సెల్ఫిష్నెస్ వల్లనే ఈ దేశంలో పేదరికం ఉండడానికి ప్రధానమైన కారణం. ఈ విధానాలు బాగుంటే ప్రజలు కూడా చైతన్యవంతమై వాళ్ళకి మేలు చేసేవాళ్ళు, దేశానికి ప్రయోజనాలు చేకూర్చేటువంటి అభ్యర్థిని ఎన్నుకోవాలి. గుడ్లో మేలసందంగానే ఉన్నోళ్ళలో కొద్దిగా బెటర్ అనుకుంటున్నారు, కానీ అసలు ఎవరు బెస్ట్ అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వైపుగా చాలామంది దేశ సేవ కోసమే పుట్టినటువంటి వాళ్ళు, దేశం కోసం పుట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, రాగద్వేషాలు లేనటువంటి సమాజాన్ని నిర్మించే అభ్యర్థులకు ఓట్లేయాలి. అలాంటి పార్టీలకి, అలాంటి వ్యక్తులకు ఓట్లేయటం ద్వారా మాత్రమే మనం మన దేశాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాం, ఆ విధంగా ప్రపంచం ముందు నిలబడతాం. సో ప్రపంచంలో ఉన్నటువంటి ఆ దేశాల్లో కూడా ఇదే ఫండమెంటల్, ఏ సూత్రాలు వర్తిస్తాయని తెలియజేస్తూ మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.